Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రోజు రోజుకి గోల్డ్ రేట్ ఏ విధంగా పెరుగుతుందో మనమైతే చూస్తూనే ఉన్నాం. సాధారణమైన వ్యక్తులు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామంటేనే భయపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ నడ్డూరి రావు కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, గోల్డ్ రేటు ఇంత పెరగడానికి అసలు మెయిన్ కారణాలు ఏంటి అంటే అమెరికాలో ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అంటారా? అక్కడ డాలర్ రేటు పెరగడం వల్ల ఇక్కడ గోల్డ్ రేట్ పెరుగుతుంది అనుకోవచ్చా? ఇప్పుడే ఇలా ఉంటే మరి రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
గోల్డ్ రేటు పెరగడానికి అనేక కారణాలు, ఏ ఒక్క కారణం మనం చెప్పుకోలేము అన్నమాట. అన్ని కారణాలు కలిపి, అవన్నీ కలిపి ప్రభావితం చేసే గోల్డ్ రేటుని ప్రముఖంగా చెప్పుకోవాలంటే, ఫస్ట్ చెప్పుకోవాలంటే Reserve Bank of India gold purchase చేస్తుంది మన దగ్గర నుంచి. ఇండియాలో మనకెలా అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందో, అలాగే చైనాలో వాళ్ళ సెంట్రల్ బ్యాంక్ ఉంది, వాళ్ళు కూడా పర్చేజ్ చేస్తున్నారు ఇదే టైంలో చైనా వాళ్ళు కూడా. అలాగే యుఎస్లో ఇప్పుడు ఉన్నటువంటి అనిశ్చల పరిస్థితులు అంటే మనకి ఎటువంటి డాలర్ చూస్తున్నాం కదా, రోజు రోజుకి డాలర్ ఇంక్రీజ్ అవుతుంది, రూపీ వాల్యూ పడిపోతుంది. అంటే అదే డాలర్కి ఈ రోజున 89 రూపాయలు కట్టాల్సి వస్తుంది, ఒకప్పుడు 60 రూపాయలు అది. సో ఈ డాలర్ యొక్క ఈ రేట్ ఎప్పుడైతే పెరిగిపోతుందో, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ రేటు ఎప్పుడైతే డాలర్లో ఉంటుంది డిటర్మైన్ చేస్తారో అది పెరుగుతుందో, మనం దాన్ని ఇంపోర్ట్ చేస్తాం కాబట్టి న్యాచురల్గా మీరు అన్నది కూడా ఒక రీజన్. ఇవి రెండు, ఈ ఇంటర్నేషనల్ రీజన్స్, ఇవి మనకి నేషనల్ లెవెల్లో తీసుకున్న ఈ రీజన్స్ రెండు ఇలా ఉంచితే, ఇప్పుడు మనం ఉన్నది ఏమిటి? దసరా, రేపు నవరాత్రులు 2 రోజులే, 21st నుంచి నవరాత్రులు స్టార్ట్, అవునా?
అవును.
నవరాత్రి అంటే మనకి చాలా పెద్ద పండుగ. మొన్ననే చవితి అయిపోయింది, ఇటు పెళ్ళిళ్ళు అయినాయి, శ్రావణ మాసం అయింది. సో ఇక్కడ ఇండియాలో ఏంటంటే మనకి ఫెస్టివల్ సీజన్ వచ్చినప్పుడు రేటు పెరగటం ఉన్నది సహజం, గోల్డ్కి డిమాండ్ రావటం ఉన్నది, ఉండటం ఉన్నది సహజం. కాబట్టి ఆ సహజమైనటువంటి ఈ గ్రోత్ ప్లస్ ఇంటర్నేషనల్గా ఆ ప్రెషర్, ఆ ఈక్వేషన్స్ వల్ల మనకి ఇవాళ 1,13,000 దగ్గర దాకా ఉంది గోల్డ్. నేను గత ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూసి మాట్లాడుతున్నదంతా కూడా 24 క్యారెట్ గోల్డ్. కానీ మోడీ గారు 7 క్యారెట్ గోల్డ్ తెచ్చే అవకాశం చాలా ఉంది. ఆయన 7 క్యారెట్ గోల్డ్ను కూడా స్టాండర్డైజ్ చేసి తీసుకొచ్చే అవకాశాలు ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి అదంటూ వస్తే ఖచ్చితంగా డిమాండ్ దాని 7 క్యారెట్కి షిఫ్ట్ అయ్యి 24 క్యారెట్ గోల్డ్ మీద భారం తగ్గుతుంది. ఇది ఒకటి. నెంబర్ 2 ఏంటంటే ఈ పండగ అయిపోయిన తర్వాత, నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకి దీపావళి వస్తుంది. దీపావళికి లక్ష్మీ పూజ ఉంటుంది. లక్ష్మీ పూజ అప్పుడు కూడా మన వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవికి దీప కాయిన్స్ పెట్టి పూజ చేస్తారు. ఇదే అంటే వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి కొంతమంది ఓన్లీ రూపాయి 5 రూపాయల కాయిన్స్ పెట్టి చేస్తారు, కొంతమంది గోల్డ్ కాయిన్ పెట్టి అమ్మవారికి పూజ చేస్తారు. అది కూడా బాగా నార్త్లో ఎక్కువ, సౌత్లో కూడా కొంచెం ఉంది. సో అయిపోయిన తర్వాత ఇంకా మనకి హిందూ పండుగలు ఏమీ లేవు. హిందూయే కాదు అసలు పండుగలే లేవు. క్రిస్మస్కి ఏమి ఇలాంటి హడావుడు ఉండవు. కాబట్టి మనకి నెక్స్ట్ సంక్రాంతి, ఆ తర్వాత సంవత్సరాది. సో కాబట్టి మనకి నవంబర్ ఎండ్ నుంచి మార్చి లోపల ఈ గోల్డ్ రేట్స్ కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరైనా డిజిటల్ గోల్డ్లో కానీ, బార్ గోల్డ్లో కానీ, డాలర్ల రూపంలో కానీ గోల్డ్ పెట్టదలుచుకుంటే వాళ్ళు వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉండి టువర్డ్స్ నవంబర్ ఎండ్ వాళ్ళు పెట్టుకుంటే ఇప్పుడు 1,13,000 ఉన్నది ఖచ్చితంగా మళ్ళీ మనకి 95, 90 ఆ రేంజ్లోకి వచ్చే అవకాశం చాలా ఉన్నాయి. ఇదే కాక యూఎస్లో ఈ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ హై టారిఫ్లు, మనం ఎక్స్పోర్ట్ చేస్తాం యూఎస్కి, గోల్డ్ ఆర్నమెంట్స్ ఎక్స్పోర్ట్ చేస్తాం ఇండియా. సో అవన్నీ కూడా ఇప్పుడు దెబ్బతింటే ఇండస్ట్రీ కాబట్టి కొంచెం డిమాండ్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి దాని యొక్క ప్రభావం కూడా గోల్డ్ రేట్స్ మీద పడి అప్పుడు కూడా గోల్డ్ రేట్ కొంచెం స్లో డౌన్ అవుతుంది, తగ్గే అవకాశం ఉంది.
సార్, ఈ అవకాశం అంటే ఎన్ని రోజులు ఇంకా పట్టొచ్చు అనుకోవచ్చు దాదాపు?
అది ఇప్పుడు మనము సెప్టెంబర్ ఎండ్కి వచ్చేసాము, అక్టోబర్ కూడా అలాగే ఉంటుంది. నవంబర్ ఎండ్కి ఆఫ్టర్ దీపావళి డెఫినెట్గా గోల్డ్ రేట్స్ తగ్గే అవకాశం చాలా ఉంది. 2 నెలలే కాబట్టి పెద్దగా అంటే అన్లెస్ మనకి ఏదో కంపల్షన్ ఉండి ఏదో ఇంట్లో పండగలు లేకపోతే మ్యారేజెస్ ఇలాగ కంపల్సరీగా వన్స్ ఏ లైఫ్ టైం అకేషన్స్ కదా, వాళ్ళు మాత్రం తప్పదు కాబట్టి కొనుక్కుంటారు. మిగతా వాళ్ళంతా కూడా డెఫర్ చేసి they can wait. And definitely నాకైతే కావచ్చు ఇంత రేటు ఇలా పెరిగిపోయింది కదా, ఎలా పెరిగిపోయిందంటే లాస్ట్ ఇయర్ ఒక్క ఇయరే 38% పెరిగితే ఈ ఇయర్ ఇప్పటికే సెప్టెంబర్కి ఆల్రెడీ 20% పెరిగిందంటే రెండు కలిపితే 58% దాకా పెరిగిపోయింది.
అవును.
సో అది అనూహ్యంగా పెరిగిపోయింది. దీనికి కారణాలు ఈ వార్ లైక్ సిచ్యువేషన్స్, ఇంకా ఇప్పటికీ కూడా ఆ రష్యా ఉక్రెయిన్ వారు ఆగకపోవటం, ఇవన్నీ ఈ సిచ్యువేషన్ వల్ల ఈ విధంగా ఉంది. అండ్ దీని మీదే కంట్రోల్ తెచ్చుకోవాలని ఏదో ఒక రోజు ట్రంప్ ఏదో ఒక లా తీసుకొచ్చి దీన్ని కూడా అన్ని ఎసెట్ క్లాసులు ఆయన టచ్ చేశాడు కదా.
అది.
మనకి ఇప్పుడు ట్రంప్ చూస్తే ఫార్మా టచ్ చేశాడు, IT touch చేశాడు, అన్ని ఏదో టారిఫ్లు గీరిఫ్లు పెట్టి అన్నిటికీ ప్రతిదీ దెబ్బతిన్నాయి. సో ఆయన వదిలేసిన ఓన్లీ ఎసెట్ క్లాస్ ఏమిటంటే gold. Gold also will get impacted డెఫినెట్గా. He will come out with something or the other. కాబట్టి నవంబర్ 2 దాకా వెయిట్ చేసి చూస్తే డెఫినెట్గా ఇప్పుడున్న 1,13,000 కంటే తక్కువకే డెఫినెట్గా ఉంటుందని నాకు కుదురు.
సార్, ఇప్పుడు భారత్లో ప్రస్తుతం చాలా వాటి మీద జిఎస్టీ అయితే తగ్గించడం అయితే జరిగింది రెండు స్లాబ్ల కింద. సో ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో గోల్డ్ మీద కూడా జిఎస్టీ ఏమైనా తగ్గించే అవకాశం ఏమైనా ఉందా?
గోల్డ్ మీద ఇప్పుడు జిఎస్టీ ఓన్లీ 3% ఉంది కదా. ఇప్పుడు ఈ 3% గోల్డ్ మీద ఇది కాదు, కానీ బడ్జెట్లో లాస్ట్ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా ఈసారి కూడా బడ్జెట్లో మనకి కస్టమ్స్ డ్యూటీ తగ్గే అవకాశం ఉంది.
అంటే అప్పుడు గోల్డ్ ఇంపోర్ట్ చేస్తాం కదా, సో రేటు ఆ విధంగా గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి that may become cheaper, that may become cheaper by maybe last time లాగానే మనకి ఇంకొక ఒక 2000 3000 అంటే గ్రామ్ కాదు తులానికి, గ్రాముకి 200 300 అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. అండ్ ఎందుకంటే ప్రస్తుతం మనకి గోల్డ్ జ్యువెలరీ కూడా one of the very very important industries అనమాట. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ రెవెన్యూ కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్లో one of the primary leading gold and diamond industry కాబట్టి ఈ ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి ఆ ఇండస్ట్రీ గురించి తీసుకోవాల్సిన మెజర్స్లో ఇది one of the measures, one of the top agenda items కాబట్టి ఖచ్చితంగా గోల్డ్కి అంటే గోల్డ్ మ్యానుఫ్యాక్చరర్స్కి, వీళ్ళకి జ్యువెలరీ మ్యానుఫ్యాక్చరర్స్కి వాళ్ళ అసోసియేషన్ డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ బడ్జెట్లో ఫిబ్రవరి ఫస్టే కదండి బడ్జెట్, ఫిబ్రవరి బడ్జెట్లో కూడా కొంత మినహాయింపు ఏదో ఒక రకంగా బెనిఫిట్స్ అయితే గవర్నమెంట్ ఇచ్చే అవకాశం చాలా ఉంది.
అవును.
సో అది గోల్డ్ గురించి. ఇంకా మీకు ఎటువంటి అంటే ఎవరికైనా సరే వ్యూవర్స్కి కూడా ఏదైనా సందేహాలు ఉంటే వాళ్ళు ఇప్పుడు మీరు నెంబర్ ఏది నెంబర్కి ఇస్తారో దానికి రాస్తే మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కూడా దాని గురించి చర్చిద్దాం. అండ్ గోల్డ్ ట్రెడిషనల్గా మనం చూస్తే 24 carat,
22 carat,
next 18 carat, తర్వాత ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే 7 క్యారెట్ గోల్డ్ కూడా వచ్చే అవకాశం ఉంది.
7 కూడా వస్తుంది.
అది కనుక వస్తే అంత శుభ్రంగా హ్యాపీగా అందరూ కూడా ఆ గోల్డ్కి కూడా ఒక స్టాండర్డ్ ఉంటుంది కాబట్టి సర్టిఫికేట్లు అవి ఉంటాయి కాబట్టి దానిలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఏ రోజు మనం ఇన్వెస్ట్ చేసి ఎలా అయితే ఇప్పుడు 7 క్యారెట్ కొంటే 24 క్యారెట్ రేట్ ఎంతో దానిలో 1/3 రేటు దీనికి వస్తుంది కాబట్టి అది కూడా మనకి ఒక ప్రిఫర్డ్ గోల్డ్ ఆర్నమెంట్ లాగా అది కూడా తీసుకోవచ్చు. ఇంత భారం ఉండదు, ఎందుకంటే మీ దృష్టి అంతా కూడా సామాన్య మానవుడి మీద ఉంది కాబట్టి కొనుక్కోలేకపోతున్నారు, వీళ్ళకి అందుబాటులో ఉండట్లేదు రేట్ అని కదా ఆలోచన అంతా, ఆ ఆలోచనలో పడ్డారు మీరు.
అవును.
సో ఆ ఆలోచన లేకుండా ఇప్పుడు అప్పుడు 35-40 వేలకి గోల్డ్ వచ్చేస్తుంది.
అదే.
కానీ but it's 7 carat gold.